మీరు నమస్కారం మార్కాపురం జిల్లా ఏర్పాటు గురించి గతంలో పార్టీ చెప్పిన విధంగా ఈరోజు మంత్రివర్గ ఉపసంఘానికి సంబంధించినటువంటిది ప్రతిపాదనలు వచ్చాయి కొంతమంది రెండు జిల్లాల మధ్య చిచ్చు పెట్టే విధంగా శ్రీశైలం పవిత్ర పుణ్యక్షేత్రం ఈ శ్రీశైలాన్ని కూడా వివాదాలకు లాగడం మంచిది కాదు ఇక్కడ ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు మనం ఉన్నటువంటి దాన్ని ఎలా చేయాలనేది అనేది మంత్రివర్గం అవుతుంది కాబట్టి ఒక వ్యక్తిగత కోసం మీడియా ద్వారా దుష్ప్రచారం చేయొద్దు ఏ జిల్లాలో ఉన్నాయో ఆ జిల్లాలకు సంబంధించి ఇందువర్గ ఉపసంఘం పరిశీలన చేస్తుంది కొత్త జిల్లాలో మనం పెట్టిన ప్రతిపాదన ఏంటంటే మార్కాపురం దర్శి ఎర్రగొండపాలెం గిద్దలూరు తోటి ఖచ్చితమలలో మార్కాపురం జిల్లా ప్రతిపాదించాం అంతేకాకుండా ఇక్కడ శ్రీశైలాన్ని వివాదాలలో లాగడం ఇక్కడ ప్రయత్నం చేయొద్దు ఇప్పుడు ఒక కమిటీ ఉంది కమిటీ నిర్ణయం తీసుకుంటుంది కొంతమంది ఎవరైనా కానీ తప్పుడు ప్రయత్నాలు చేయొద్దని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను కమిటీ కూడా ప్రభుత్వం మా శ్రీశైలం గురించి పరిశీలన చేయమనేటువంటిది కూడా ఉన్నత నాకు తెలిసి ఇచ్చినటువంటిది లేదు అంతేగాని రెండు జిల్లాల మధ్య వివాదాలు ఇలాంటివి చేయడం మంచి పదవులు కాదని చెప్పేసి నేను నాయకులకి మీడియా కూడా విజ్ఞప్తి చేస్తున్నాను